Hello hi friends, welcome to my channel Menatha chethi Vanta.
Hi friends, ఈరోజు మన ఛానల్లో కందా బచ్చల కర్రీ వండుదాం. చాలా ఈజీగా అర్థమయ్యేలా చెప్తాను, సింపుల్గా ఎలా వండుకోవాలో చూపిస్తాను. అంటే కార్తీక మాసం కదా, కందా బచ్చల కూర వండుకుంటే ఎలా వండుకోవచ్చో ఇంట్లో కూడా మనం ఇది వనభోజనాలు అలాగే వేస్తారు కదా, మనం ఇంటికాడ కూడా ఎలా వండుకోవాలో చూపిస్తాను.
అయితే అత్త, కార్తీక మాసంలో స్పెషల్ గా కందా బచ్చల కర్రీ చేస్తున్నావా?
కందా బచ్చల కర్రీ మనం ఏంటంటే ఉల్లిపాయ అది వేసుకోకుండా, ఎల్లుల్లిపాయ ఉల్లిపాయ వేయకుండా కందా బచ్చల కర్రీ వండుతారు కదా, అదే నేను
స్వాములకి ఎవరికైనా వండి పెట్టాలన్నా ఇలాంటి కర్రీస్ చేసుకోవచ్చా?
ఏంటంటే వనభోజనాల్లో కంపల్సరీ కందా బచ్చల కూర కార్తీక మాసంలో తింటారు.
కంపల్సరీ కందా బచ్చలు తినాలి.
తినాలి. అందుకని కందా బచ్చలు ఎలా వండాలో నేను చూపిస్తాను.
ఓకే అత్త, అయితే ప్రాసెస్ లోకి వెళ్దామా?
సరే, ఓకే.
ఓకే.
ఇది కందా బచ్చల కూరకి కావాల్సిన పదార్థాలు చెప్తున్నాను నేను.
ఓకే అత్త.
కందా చిన్న సైజు దుంప తీసుకున్నాను. అది కోసుకుని కొంచెం మజ్జిగ వేసి కొంచెం వాటర్లోని అది నానబెట్టాను. ఒక అరగంట నానబెట్టి నేను కడిగి తీసుకున్నాను.
ఓకే అత్త.
కొంచెం ముక్కలు చేసి చిన్న సైజు ముక్కలు కోసాను. కొంచెం చింతపండు, ఒక పచ్చిమిర్చి కోసి పెట్టుకున్నాను. ఒక బచ్చల కూర ఒక కట్ట తీసుకున్నాను. అది చిన్న చిన్నగా ముక్కలు కోసి కడిగి పక్కన పెట్టుకున్నాను.
ఓకే అత్త.
దానికి కావాల్సిన పదార్థాలు ఇదిగో ఆవాలని అల్లంని మిక్సీ పడతాను నేను. కొంచెం
అంటే ఆవు పిండి వేస్తా.
ఆవపిండి వేస్తాను ఇందులోని. దానికి తగినంత కారం, తగినంత సాల్ట్ వేస్తాను.
ఓకే.
పోపు దినుసులు ఆవాలు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర వేసుకుంటున్నాం.
ఓకే.
కరివేపాకు. అంటే ఇందులో మనం ఉల్లిపాయ ఎల్లుల్లిపాయ వాడం కదా, ఉల్లిపాయ ఎల్లుల్లిపాయ కూడా వాడం మనం.
ఎందుకు వేసుకో?
కంద బచ్చల కూరలో కార్తీక మాసంలో ఉల్లిపాయ తినలేరు కదా చాలామంది, అందుకనేసి రెండు మనం ఆపేసి కర్రీ వండుతున్నాం.
ఓకే.
చేసుకుందాం, తయారు చేసుకుందాం.
ఓకే.
చిన్ని కంద బచ్చలకి ఉడకబెట్టినాక చెప్తున్నాను నేను.
ఓకే అత్త.
కుక్కర్ తీసుకున్నాను నేను, కుక్కర్లో పెడుతున్నాను. మామూలుగా కూడా ఉడకబెట్టుకోవచ్చు, నేను కుక్కర్లో పెడుతున్నాను.
ఓకే.
నేను కంద వేస్తున్నాను. కంద వేసింది చిన్ని.
ఓకే అత్త.
ఇప్పుడు బచ్చల కూర వేస్తున్నాను.
ఓకే.
ఇందులో పచ్చిమిర్చి వేస్తున్నాను కోసి. కొంచెం పసుపు వేస్తున్నాను,
ఓకే. ఓకే.
ఒక గ్లాసుడు వేసుకున్నాం కదా మనం. కొంచెం చింతపండు కూడా వేస్తున్నాను.
ఓకే అత్త.
ఇప్పుడు మూత పెట్టి కుక్కర్ పెడుతున్నాను.
ఓకే.
స్టవ్ పెట్టి ఒక 3 విజిల్స్ ఆడతాను.
ఓకే.
చిన్ని కుక్కర్ అయిపోయింది. ఇప్పుడు కుక్కర్ తీసేస్తున్నాను, చూద్దాం.
ఓకే.
ఇంకా ఎలా ఉడికినాయి. ఇప్పుడు బాగా ఉడికినాయి చూసావు అలాగా. ఇగో ఇప్పుడు దీన్ని మెత్తగా మెదిపేద్దాం.
ఓకే అత్త.
ఇప్పుడు మెదుపుతున్నాను. మెత్తగా చేసుకోవాలి.
ఓకే.
చిన్ని ఇలా మెదుపుకోవాలి.
ఓకే అత్త.
ఇగో ఇలా మెత్తగా మెదిపేసుకోవాలి. ముక్క కనిపించుకోండి, ఇలా మెత్తగా మెదుపుకుంటే బాగుంటుంది. ఇప్పుడు దీనికి పోపు పెడతాను.
ఓకే.
శుభ్రంగా ఇలా మెదిపాక ఇప్పుడు ఇందులో కారం ఉప్పు వేస్తున్నాను.
ఓకే అత్త.
కారం ఉప్పు వేసి
అంటే పచ్చిమిర్చి వేసావు కదా, కారం కూడా
కారం అంటే పచ్చిమిర్చి ఒకటే కావాలంటే సరిపోద్ది, కానీ కొంచెం కారం ఇష్టపడిన వాళ్ళు కారం కావాలనుకుంటే కొంచెం కారం వేసుకుంటే ఇంకా బాగుంటుంది టేస్ట్.
ఓకే అత్త.
అందుకే కొంచెం ఇది ఒక్క మంట కూడా తగలేస్తాను. కొంచెం కొంచెం కారం వేసాం కదా, కొంచెం పచ్చివాసన లేకుండా కొంచెం ఒక్క సెకండ్
ఓకే.
అది వేసి కారం ఉప్పు అది వేసి ఉడకబెట్టుకున్నాం కదా, ఇది కొంచెం కుక్కర్ తీసాక ఇప్పుడు ఈ పోపు ఇందులో వేస్తాను.
ఓకే.
చిన్న పెనం పెట్టాను, ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను పోపు పెట్టుకున్నాకి.
ఓకే.
అందా కూరకి
ఒకసారి ఆగు.
చిన్ని ఇప్పుడు పోపులు వేస్తున్నాను ఆయిల్ మరిగాకని.
ఓకే.
చిన్ని ఎండుమిరపకాయ కరివేపాకు వేస్తున్నాను.
ఓకే అత్త.
ఇందులోనే కొంచెం ఇంగువ వేసుకోవచ్చు, ఇష్టపడితే కొంచెం ఇంగువ వేసుకోవచ్చు. వేరే కార్తీక మాసంలో అవి వండుతారు కదా, దేవుడి దగ్గర కదా పెడతారు ఎక్కువ, కార్తీక మాసంలో వనభోజనాలు అది పెడతారు కదా, లైట్గా ఇంగువ వేసుకుంటున్నా, ఎంతో కాదు కొంచెం వేసాను. నేను ఇందులోని ఆవు పిండి వేస్తున్నాను. ఆవాలు అల్లం మిక్సీ పట్టాను, అది వేస్తున్నాను.
ఓకే అత్త. ఆవు వేసుకుంటే బాగుంటుందా?
ఆవు పిండి వేసుకుంటే బాగుంటుంది, టేస్ట్ బాగుంటుందని ఆవు పిండి వేస్తున్నాను. ఇప్పుడు ఇలా ఎగుతున్నాయి కదా,
ఇప్పుడు అది పప్పు కంద ఉడకబెట్టినది ఉంది కదా, అది వేసుకోవాలా?
ఇప్పుడు కంద ఉడకబెట్టి
కంద బచ్చలు.
ఇప్పుడు ఇందులో వేసేస్తున్నాను చిన్ని.
ఓకే అత్త.
ఆవపిండి వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది.
ఓకే.
కందా బచ్చలు ఎక్కువ కార్తీక మాసంలో వండుకుంటారు కదా, సింపుల్గా కూడా వండుకోవచ్చు ఇలాగా. గ్రేవీ టైప్లో వచ్చింది కర్రీ. ఇలా వేసిన వల్ల టేస్ట్ బాగుంటుంది. ఉప్పు అది అన్నీ చూసుకుని ఇంకంతే. ఉప్పు పెట్టాం కదా.
ఓకే అత్త అయితే.
చిన్ని కంద బచ్చల కర్రీ తయారు చేశాను. ఎలా ఉందో టేస్ట్ చెప్దాం.
ఓకే అత్త, రైస్లో మిక్స్ చేసుకోవచ్చా?
కొంచెం రైస్ వేసుకుని చూద్దాం.
బాగుంది అత్త టేస్ట్ అయితే. అంటే కంద బచ్చలి ఎలా ఉంటుందో అనుకున్నాను నేను, ఎప్పుడు టేస్ట్ చేయలేదు. చాలా బాగుంది నిజంగా. చెప్తే గానీ కూడా అంత తెలియట్లేదు.
నీకు ఏంటంటే
దుంప కదా అది.
మనం ఏంటంటే అందరికన్నా డిఫరెంట్ గా ఉంది. నేను కంద బచ్చలు అంటే మామూలుగా అందరూ వండుకునే వేరు,
అవును, ముద్దలా ఉంటది.
నేను వండిందంటే నీకు పొడి పొడిగా కంద తెలియదు, బచ్చలు కూడా జిగురు రాకుండా నేను ఒక పొడి పొడిగా చూడు దుంపది ఇడిపోయినట్టు ఉండి ఆవపిండి కూడా పెట్టుకున్నాం కదా మనం.
అవును. ఆవ వేయడం వల్ల కూడా టేస్ట్ బాగా పెరిగింది.
దానికి ఏంటంటే ఆవ అది వేసి అది వేసి వండాం కదా, దాని పోపు కూడా పెట్టాం కదా మనం, దానివల్ల టేస్ట్ బాగుంటది.
అవును,
ఇది ఏంటంటే కంద బచ్చల కూరని కూడా తెలియదు.
అవును.
ఇంకా చాలా మంది ఏంటంటే ఇష్టంగా తినరు కదా, ఇలా వండుకున్నా సరే మనం ఇష్టంగా తినచ్చు.
ఆవ పెట్టిన తర్వాత పట్టిన తర్వాత వెయిట్ చేయాలి కదా, అంటే
ఆవపిండి వేసుకున్న వలన టేస్ట్ ఏంటంటే పులిహోర టేస్ట్ కూడా వస్తుంది మనకి.
ఒక
ఆవపిండి వల్ల కూడా టేస్ట్ బాగుంటది.
అవును.
ఏంటంటే ఇది మనం సంవత్సరానికి ఈ కార్తీక మాసంలో తప్ప ఉట్టి రోజుల్లో ఎవరు తినరు. ఇలా వండుకున్నప్పుడు కూడా మామూలు టైంలో కూడా మనం తినచ్చు.
అవును.
మనం ఇందులో ఉల్లిపాయ ఎల్లుల్లిపాయ అది ఏం వాడం,
అసలు ఏమి వేయకపోయినా చాలా బాగుంది టేస్ట్ అయితే.
ఏం వేయకుండా వండుతాం. అది సింపుల్గా అయిపోతుంది, తక్కువ టైం తీసుకుంటుంది, కర్రీ కూడా టేస్ట్ బాగుంటుంది.
అవును, బాగుంది. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో, చాలా బాగా వచ్చింది. కానీ ఆవపిండి మాత్రం స్కిప్ చేయకండి. ఆవపిండి వేస్తేనే ఈ టేస్ట్ వస్తుంది కదా అత్త.
ఆవపిండి కంపల్సరీ వేసుకోవాలి.
చాలా బాగుంది టేస్ట్ అయితే. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి.
చూసారు కదండి కందా బచ్చల కూర ఎలా వండావో, చాలా ఈజీగా ఏంటంటే సింపుల్గా ఇంట్లో చేసుకుంటేలాగా మేము అర్థమయ్యేలాగా చెప్పాం కాబట్టి కందా బచ్చలే ఆవపిండి పెట్టుకుని ఎలాగా మేము చెప్పినట్టు వండుకున్నారనుకో కర్రీ చాలా బాగుంటుంది. తినలేని వాళ్ళు కూడా తినచ్చు, ఇది ఇష్టపడితే ఇష్టంగా తింటారు. మీకు నచ్చేలా ఉంటే లైక్ చేయండి, ఫాలో చేయండి, షేర్ చేయండి.
అలాగే మీ ఇంట్లో మీరు ఎలా వచ్చిందో మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thanks for watching.